శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత నవమోఽధ్యాయము రాజవిద్యా రాజగుహ్యయోగము ప్రారంభం. ఎనిమిదవ అధ్యాయంలో సుషుమ్నా నాడి ద్వారా ధారణయోగం, దాని గుణాలు చెప్పాడు. దాని ఫలం కూడా చెప్పాడు. అగ్ని, వెలుగు మొదలైన క్రమంలో కాలాంతరంలో బ్రహ్మప్రాప్తి లక్షణమైన పునర్జన్మరాహిత్యం అని మోక్షప్రాప్తి ఈ ప్రకారంగా మాత్రమే సాధ్యము, మరొక విధంగా కాదు అనే ఆశంకను తొలగించదలిచిన శ్రీ భగవానుడు అంటున్నాడు. ఇదంతు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. అసూయలేని నీకు ఇక అతి రహస్యమైన ఈ జ్ఞానం విజ్ఞానంతో సహా చెబుతాను. అది తెలుసుకుని అశుభం నుండి విముక్తుడవవుతావు. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. ఈ రాజవిద్య పవిత్రము, ఉత్తమము, రహస్యములలోకెల్లా అతి రహస్యమైనది, ప్రత్యక్షముగా తెలియదగినది, ధర్మసహితము, నాశనము లేనిది మరియు అనుష్ఠించుటకు సులభమైనది. అశ్రద్ధానాహ పురుష ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. ఈ ఆత్మజ్ఞాన ధర్మంలో శ్రద్ధ లేని వారు నన్ను పొందలేక మృత్యు సంసార మార్గంలో తిరిగి వెళ్లుతారు. నన్ను చేరలేరు అన్న విషయంలో సందేహం కూడా లేదు. ఈ విధమైన స్థితి చేత అర్జునుణ్ణి అభిముఖం చేసుకుని అంటున్నాడు. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వవస్థితః. ఈ సర్వ జగత్తు అవ్యక్తమూర్తినైన నా చేత వ్యాప్తమై ఉన్నది. సర్వభూతాలు నా యందుంటున్నాయి, కాని నేను వాటి యందు లేను. నాకు దేనితోనూ సంసర్గం లేకపోవడం చేత నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూతభావనః. భూతములు నాలోనూ లేవు, చూడు మరి నా ఈశ్వర యోగం. నా ఆత్మ భూతములను సృష్టిస్తుంది, భరిస్తుంది, కాని వాటిలో ఉండదు. యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గో మహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ. మహావాయువు అంతటా తిరుగుతూ ఉన్నా నిత్యము ఆకాశంలో ఉన్నట్లే సమస్త భూతాలు నాలో ఉంటున్నాయి అని తెలుసుకో. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం.
ప్రళయకాలంలో భూతములన్నీ నా ప్రకృతిని చేరుకుంటాయి. కల్పాదియందు మళ్లీ వాటినన్నిటినీ సృష్టిస్తున్నాను. ఈ విధంగా అవిద్యా లక్షణమైన ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నమవశం ప్రకృతేర్వశాత్. స్వీయ ప్రకృతిని నేను వశీకరించుకుని తమ స్వభావానికి లోనై అవశమైన ఈ సమస్త భూత సముదాయాన్ని మళ్లీ మళ్లీ పుట్టిస్తున్నాను. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీన ఉదాసీనమసక్తం తేషు కర్మసు. ఆ కర్మలు నన్ను బంధించవు. ఆ కర్మలయందు నాకు ఆసక్తి లేదు. వాటి విషయంలో నేను ఉదాసీనంగా ఉంటాను. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. నా అధ్యక్షతలో ప్రకృతి చరాచర జగత్తును సృష్టిస్తున్నది. ఆ కారణంగా జగత్తు పరిభ్రమిస్తూ ఉన్నది. అవజానంతి మాం మూఢా మానుషీం తనుమాస్థితం పరం భావమజానంతో మమ భూతమహేశ్వరం. సమస్త భూతములకు మహేశ్వరుడనైన నా పరమాత్మతత్వం తెలియని మూఢులు మానుష శరీరంతో వ్యవహరించే నన్ను అనాదరం చేస్తున్నారు. మోఘాసాహ మోఘ కర్మాణో మోఘ జ్ఞానా విచేతసః రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. వారి ఆశలు, వారి కర్మలు, వారి జ్ఞానం వృధా. వారు మతిలేనివారు, మోహకారకమైన రాక్షస ప్రకృతిని ఆశ్రయించినవారు. భగవద్భక్తి లక్షణమైన మోక్షమార్గంలో నడిచే శ్రద్ధావంతుల గురించి మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్య మనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. పార్థ, దైవీ ప్రకృతిని ఆశ్రయించిన మహాత్ములు మాత్రం నన్ను నాశరహితునిగాను సృష్టికర్తగాను ఎరిగి అనన్య మనస్కులై సేవిస్తారు. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. సతతము నన్ను కీర్తిస్తూ దృఢవ్రతులై ప్రయత్నం చేస్తూ నమస్కరిస్తూ నిత్యయుక్తులై నన్ను భక్తితో ఉపాసిస్తారు. వారు ఏ ఏ విధాలుగా ఉపాసిస్తారు అంటే చెప్తున్నాడు. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతోముఖం. కొందరు ఏకత్వ జ్ఞానయజ్ఞం చేత, కొందరు ద్వైతభావంతో, మరికొందరు విశ్వతోముఖమై వివిధంగా ఉన్న నన్ను బహువిధాలుగా ఉపాసిస్తున్నారు.
కొందరు నన్ను జ్ఞానయజ్ఞం చేత ఉపాసిస్తున్నారు. ఎటువంటిది ఆ జ్ఞానం? పరబ్రహ్మము ఒకటే అనే సమ్యక్ దర్శనం ఆ జ్ఞానం. భగవంతుని గురించిన అటువంటి ఏకత్వ జ్ఞానమే యజ్ఞం. ఆ జ్ఞానయజ్ఞంతో నన్ను కొందరు ఉపాసిస్తున్నారు. కొందరు పృథగ్భావంతో సూర్యుడు చంద్రుడు మొదలైన భిన్న రూపాలతో ఉన్నవాడు ఆ విష్ణు భగవానుడే అని ఆ రూపాలను ఉపాసిస్తున్నారు. మరికొందరు ఆ భగవానుడే సర్వతోముఖంగా విశ్వరూపంతో బహువిధాలుగా ఉన్నాడు అని ఆ విశ్వరూపుని విశ్వతోముఖుని బహుధా ఉపాసిస్తున్నారు. అనేక విధాలుగా ఉపాసిస్తున్నప్పుడు నిన్నే ఉపాసించినట్లు ఎట్లా అవుతుంది అంటే చెప్తున్నాడు. అహం క్రతురహం యజ్ఞః స్వధాహ మహమౌషధం మంత్రోహమహమేవాజ్యమహమగ్నిరహం హుతం. క్రతువు నేను, యజ్ఞం నేను, స్వధా నేను, ఔషధం నేను, మంత్రం నేను, ఆజ్యం నేను, అగ్ని నేను, హుతం నేను. శ్రౌతకర్మ అయిన క్రతువును నేనే, స్మార్తకర్మ అయిన యజ్ఞాన్ని నేనే, ఇతరులకిచ్చే అన్నం స్వధ అది నేనే, సర్వప్రాణులు తినే వరి గోధుమ మొదలైన వాటిని ఔషధము అంటారు, అది నేనే. లేక స్వధ అంటే సర్వప్రాణులు తినే అన్నం, ఔషధమంటే వ్యాధి ఉపశమించడానికి తినే మందు. పితరులకు దేవతలకు హవిస్సు ఇచ్చేటప్పుడు చెప్పే మంత్రం నేనే, ఆజ్యం హవిస్సు నేనే, హవిస్సు ఎందులో హోమం చేస్తారో ఆ అగ్నిని నేనే, హుతం అంటే హవనకర్మ అది నేనే. అంతేకాదు, పితాహమస్య జగతో మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకార ఋక్సామయజురేవచ. ఈ జగత్తునకు తండ్రిని తల్లిని విధాతను తాతను నేను, తెలుసుకోదగిన పవిత్ర విషయాన్ని నేను, ఓంకారము రుక్కు సామము యజస్సు నేనే. అంతేకాదు, గతిర్భర్త ప్రభు సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవః ప్రళయః స్థానం నిధానం బీజమవ్యయం. గతి భర్త ప్రభువు సాక్షి నివాసము శరణము మిత్రము సృష్టి స్థితి లయకారకుడను ఆధార స్థానమును నాశరహిత బీజమును నేను. తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యసృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. నేను ఎండను కలిగిస్తున్నాను, నేను వర్షాన్ని గ్రహించి వదులుతున్నాను, అమృతాన్ని నేను, మృత్యువును నేను, అర్జున సత్తును అసత్తును కూడా నేను.
త్రైవిద్యా మాం సోంపాః పూతపాపాః యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అశ్నంతి దివ్యాన్ దివి దేవభోగాన్. మూడు వేదాలు తెలిసిన వారు సోమపానం చేసి పాపాలు కడిగేసుకున్న వారు యజ్ఞాల చేత నన్ను సేవించి స్వర్గతిని కోరుకుంటారు. వారు పుణ్యం చేసుకుని ఇంద్రలోకం చేరి అక్కడ దేవభోగాలు అనుభవిస్తారు. తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నా గతాగతం కామకామా లభంతే. వారు ఆ విశాలమైన స్వర్గలోకాన్ని అనుభవించి పుణ్యం క్షీణించగానే మర్త్యలోకం ప్రవేశిస్తున్నారు. ఈ విధంగా కోర్కెలు కోరుకుని వేదత్రయంలో చెప్పిన ధర్మాన్ని ఆశ్రయించిన వారు పోతూ వస్తూ ఉంటారు. మరి నిష్కాములైన సమ్యక్ దర్శనులు అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్యభావంతో నన్ను గురించి చింతిస్తూ నిత్యయుక్తులై నన్ను ఉపాసించే వారి యోగక్షేమాలు నేను చూస్తాను. ఏప్యన్య దేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం. అర్జున, శ్రద్ధతో ఇతర దేవతలను ఉపాసించే భక్తులు కూడా నన్నే ఉపాసిస్తున్నారు. అది వారికి తెలియదు. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనాతశ్చ్యవంతి తే. అన్ని యజ్ఞాలకు భోక్తను ప్రభువును నేను. నన్ను యథార్థంగా వారు తెలుసుకోవడం లేదు కనుకనే పతనమవుతున్నారు. అన్యదేవతలయందు భక్తితో అజ్ఞానపూర్వకంగా ఉపాసించే వారికి కూడా యాగఫలం తప్పక లభిస్తుంది. ఎట్లా? యాంతి దేవవ్రతా దేవాన్ పితృన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యాః యాంతి మద్యాజినోపి మాం. దేవవ్రతులు దేవతలను, పితృవ్రతులు పితరులను, భూతములను ఉపాసించేవారు భూతములను పొందుతారు. నన్ను ఉపాసించేవారు నన్నే చేరుతారు. నా భక్తులకు కేవలం అపునరావృత్తి రూపమైన అనంతఫలం లభించడమే కాదు, నన్ను ఆరాధించడం సులభం కూడా. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తిపహృతమశ్నామి ప్రయతాత్మనః. శుద్ధమైన బుద్ధి గలవాడు నాకు భక్తితో అర్పించే పత్రమైన పుష్పమైన ఫలమైన జలమైన నేను గ్రహిస్తున్నాను. కనుక యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. అర్జున, నీవు ఏది చేసినా, ఏది తిన్నా, ఏ హోమం చేసినా, ఏది దానం చేసినా, ఏ తపం చేసినా అవన్నీ నాకు అర్పించు. అర్జున, స్వతఃప్రాప్తమైన కర్మ నీవు ఏది చేసినా, ఏది తిన్నా, శ్రౌతస్మార్త హవనం ఏది చేసినా, ఏ తపమాచరించినా అవి నాకు సమర్పణంగా చెయ్యి. ఈ విధంగా చేస్తే నీకు ఏమవుతుందో విను. శుభాశుభ ఫలైరేవం మోక్షసే కర్మ బంధనైః సన్యాసయోగ యుక్తాత్మ విముక్తో మాముపైష్యసి. ఈ విధంగా చేసి నీవు కర్మబంధం నుండి, వాటి శుభాశుభ ఫలాల నుండి ముక్తుడవవుతావు. సన్యాసయోగయుక్తమైన మనసుతో నీవు ముక్తుడవై నన్ను చేరుకుంటావు. సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. సర్వభూతములయందు నేను సమభావంతో ఉంటాను. నాకు ఎవరి యందు ద్వేషం లేదు. నాకు ఎవడూ ఇష్టుడు కాడు. నన్ను భక్తితో సేవించేవారు మాత్రం నాలో ఉంటారు. నేను వారిలో ఉంటాను. నా భక్తి మహాత్మ్యం విను. అపిచేత్సు దురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యగ్వ్యవసితో హి సహ. నన్ను అనన్య భక్తితో సేవించేవాడు ఎంత దురాచారవంతుడైనా అతనిని సాధువుగానే భావించాలి. అతడు సరి అయిన నిశ్చయంతో ఉన్నవాడు. మనసులోని మంచి నిశ్చయం యొక్క బలంతో బాహ్య దురాచారాన్ని వదిలివేసి క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. శీఘ్రమే అంటే భక్తి కలిగిన వెంటనే అతడు ధర్మాత్ముడై శాశ్వత శాంతిని పొందుతాడు. అర్జున, నా భక్తుడు నశించడని తెలుసుకో. అంతేకాదు, మాం హి పార్థ వ్యపాశ్రిత్య ఏపి స్యుః పాపయోనయః స్త్రియో వైశ్యాస్తథా శూద్రాస్తేపి యాంతి పరాం గతిం. నన్ను ఆశ్రయించిన పాపజన్ములు కూడా స్త్రీలు, వైశ్యులు, శూద్రులు ఉత్తమగతిని పొందుతారు. కిం పునర్బ్రాహ్మణాః పుణ్యా భక్తా రాజర్షయస్తథా అనిత్యమసుఖం లోకమిమం ప్రాప్య భజస్వ మాం. మరి పుణ్యజన్ములైన బ్రాహ్మణుల మాట, భక్తులైన రాజర్షుల విషయం చెప్పవలసిందేముంది? అనిత్యము అసుఖము అయిన ఈ లోకం చేరిన నీవు నన్ను సేవించు. మన్మనా భవ మద్భక్తో మాద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవమాత్మానం మత్పరాయణః. నీ మనసు నా యందు నిలుపు, నా భక్తుడవు కమ్ము, నన్ను భజించు, నాకు నమస్కరించు. నా యందు తత్పరభావంతో చిత్తాన్ని సమాధానం చేసుకుని నన్నే చేరుకుంటావు.
నాయందు అంటే వాసుదేవుని యందు మనసు నిలుపుకో. నా భక్తుడవు కమ్ము, నన్ను పూజించు, నాకే నమస్కరించు. చిత్తాన్ని సమాధానం చేసుకుని నన్నే, ఈశ్వరునే చేరుకుంటావు. ఎందుకంటే నేనే సర్వభూతములకు ఆత్మను, పరమగతిని కూడా. ఇది వ్యాస భగవానుని శతసహస్ర సంహిత అయిన శ్రీ మహాభారతంలో భీష్మ పర్వములో ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన భగవద్గీతలయందు రాజవిద్య రాజగుహ్య యోగము అనే తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.